Welcome to New T V Telugu. Rebel star Prabhas హీరోగా క్రియేటివ్ డైరెక్టర్ మారుతి దర్శకత్వంలో రూపుదిద్దుకున్న ప్రతిష్టాత్మక చిత్రం the Raja Saab. Sankranti కానుకగా ఈ నెల తొమ్మిదిన ఈ చిత్రాన్ని ప్రపంచ వ్యాప్తంగా భారీ ఎత్తున విడుదల చేసేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. విడుదలకు మరో ఎనిమిది రోజుల సమయం మాత్రమే ఉండడంతో చిత్ర బృందం ప్రచార కార్యక్రమాల్లో వేగవంతం చేసింది. ఇందులో భాగంగా నూతన సంవత్సరం సందర్భంగా ప్రభాస్ అభిమానులకు చిత్ర యూనిట్ ఓ మ్యూజికల్ సర్ప్రైజ్ ఇచ్చింది. క్రిస్మస్ సందర్భంగా ప్రోమోతో ఆకట్టుకున్న రాజే యువరాజే పాట ఫుల్ లిరికల్ వీడియోను న్యూ ఇయర్ గిఫ్ట్ గా మేకర్స్ తాజాగా విడుదల చేశారు.
రాజే యువరాజే కొలిచేటి తొలి ప్రేమికుడే నడిపించేది అతడే అంటూ సాగే ఈ మెలోడీ సాంగ్ వినసొంపుగా ఉంది. తమన్ స్వరపరిచిన ఈ ట్యూన్ చాలా ఫ్రెష్గా ఉందంటూ సోషల్ మీడియాలో కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఈ సినిమాలో నిధి అగర్వాల్, మాళవిక మోహన్ను రిద్ధి కుమార్ హీరోయిన్లుగా నటిస్తున్నారు. ఇండియాలోనే బిగ్గెస్ట్ హర్రర్ ఫ్యాంటసీ ఎంటర్టైనర్గా ఈ చిత్రాన్ని తెరకెక్కించినట్లు మేకర్స్ ఇప్పటికే ప్రకటించారు. ఇది డార్లింగ్ కెరీర్లోనే ఇది తొలి హర్రర్ జోనర్ చిత్రం కావడం విశేషం. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్పై టీజీ విశ్వప్రసాద్ అత్యంత భారీ బడ్జెట్తో నిర్మించిన ఈ చిత్రంలో సంజయ్ దత్, బ్రహ్మానందం, సముద్రకని వంటి భారీ తారాగణం నటించింది. ఎవర్ గ్రీన్ మూవీగా నిలిచిపోయేలా దర్శకుడు మారుతి ఈ చిత్రాన్ని తీర్చిదిద్దారని, సంక్రాంతికి బాక్సాఫీస్ వద్ద రికార్డులు సృష్టించడం ఖాయమని చిత్ర బృందం ధీమా వ్యక్తం చేస్తోంది.